హాయ్, హలో, నమస్తే అండి, welcome back. So ఈ వీడియోలో అండి ప్యూర్ Moonga డోలా చెక్స్ శారీస్, బ్లౌజులు లేనివి ఆల్రెడీ మనం చాలా పీసులు అమ్మాము, మీరు కూడా కొనుక్కున్నారు. ఇప్పుడు ఏంటంటే ఇందులో స్పెషాలిటీ ఏంటంటే ఎక్కువ మ్యాక్సిమం అన్ని మంగళగిరి చెక్స్ ఉంటాయి, సాటిన్ బోర్డర్ చెక్స్ ఉంటాయి. మీకు అందరికీ తెలుసు, మనం స్టాక్ కొంటే సాటిన్ బోర్డర్ వచ్చేది చాలా తక్కువ పీసులు. కానీ ఇప్పుడు ఏంటంటే కొంచెం క్వాంటిటీగా ఈ మంగళగిరి చెక్స్ టైప్ శారీస్, సాటిన్ చెక్స్, ఇంకొకటి ఏంటంటే రిచ్ పళ్ళు శారీస్ అనమాట. ఇప్పుడు దాకా మనం వీటిల్లో చూసిన అన్నీ కూడా చిట్ పళ్ళులు అనమాట. అంటే పళ్ళు లేకుండా జస్ట్ జరీ లైన్స్ ఇస్తారు. ఇప్పుడు ఈ స్టాక్ ఏంటంటే మొత్తం కూడా మనకి ఇలాగా రిచ్ పళ్ళు స్టైల్లో వచ్చేస్తుందండి కేవలం. సో అది కూడా మనకి చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో అండి. జస్ట్ 100 రూపీస్ డిఫరెన్స్ ఇచ్చేస్తున్నానండి. 1099 అండి, అంతే. 1099, ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. కలర్స్ చాలా ఉన్నాయి, బ్రహ్మాండంగా చూసుకోండి, తీసుకోండి. శారీ మొత్తం చెప్పాను కదా, మొత్తం టోటల్ మంగళగిరి చెక్స్ ఉంటాయండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాను. Total Mangalagiri checks, silver gold zari border, ఎంత బాగుందోనండి. ప్రతిదీ కూడా మనకి రిచ్ పళ్ళు కాన్సెప్ట్ శారీస్ అనమాట ఇవన్నీ. అండ్ చూడండి, నెక్స్ట్ శారీ అద్దిరిపోయింది. గ్యాప్ బోర్డర్ వచ్చేసింది, రిచ్ పళ్ళు. అసలు శారీ కూడా పెద్దది, చక్కగా రిచ్ పళ్ళు వచ్చేసింది. ఎంత బాగున్నాయండి. ఆల్రెడీ కాంట్రాస్ట్ బ్లౌజులు కూడా కొనుక్కొని ఉండొచ్చు. ఏ బ్లౌజ్తో అయినా ఇట్లా పేరప్ చేసుకోవచ్చు. బ్లూ కలర్ అండి ఇది. మనకి బార్డర్లో సాటిన్ చెక్స్ వస్తుంది. సాటిన్ చెక్స్, రిచ్ పళ్ళు వస్తుంది. వీవింగ్ మిస్టేక్స్ ఏనండి, ఫ్రెష్ ఏం కాదు. ఎక్కడన్నా వస్తే చిన్న చిన్న సూక్ష్మ లోపాలు తగలొచ్చు, లేదంటే లేదు. నీట్గా ఉంది స్టాక్ అయితే మాత్రం. 1099 అండి, జస్ట్ 100 రూపీస్. మనకి బాగా ట్రెండింగ్ అవుతున్న కలర్ అండి. కొద్దిగా దగ్గర దగ్గరగా సపోటా కలర్ కాంబినేషన్ లాగా వస్తుంది. తేనె కలర్ అనొచ్చు, కొద్దిగా సపోటా కలర్ అనొచ్చు. మొత్తం శారీ చెక్స్, బోర్డర్లో కూడా చెక్స్, పళ్ళు రిచ్ పళ్ళు. శారీస్ కూడా కొన్ని అయితే చాలా పెద్ద వచ్చినాయండి. కొన్ని శారీస్ మనకి 2500 దాకా కూడా నడుస్తున్నాయండి. బ్లౌజ్ పెట్టి అమ్ముతున్నారు. ఇలా రిచ్ పళ్ళు వచ్చిన శారీస్ బ్లౌజ్ పెట్టేసి 2500 దాకా కూడా నడుస్తున్నాయి. ప్యూర్ క్లాత్ అండి, అసలు ఎక్సలెంట్గా ఉంది design. Red colour, elephant border వచ్చేసింది. పళ్ళు రిచ్ పళ్ళు, చాలా రీజనబుల్ ప్రైస్. నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా బాగుంది. And beautiful piece, rust colour. Rust colour అని అడుగుతున్నారు కదా, రా మ్యాంగో స్టైల్ బార్డర్ లాగా వీవింగ్ వచ్చేసింది. బార్డర్ వీవింగ్తో సూపర్ పీస్. కలర్ కాంబినేషన్ చూడండి, అద్దిరిపోయింది. పళ్ళు రిచ్ పళ్ళు, కలర్ కాంబినేషను చూడండి, ఎంత పెద్ద పళ్ళు వచ్చిందో, రిచ్ పళ్ళు చక్కగా. సూపర్ పీస్ అండి. మంచి బ్లూ కలరు, చక్కటి బార్డర్ వచ్చేసి ఎంత బాగున్నాయండి శారీస్, చాలా బాగున్నాయి. 1200లో అసలు మంచి మంచి కలెక్షన్స్ అండి. 1200 saree price. Next green colour, gap border వచ్చేస్తుందండి. బాగుంది. రిచ్ పళ్ళు చూడండి, ఎంత బాగున్నాయి రిచ్ పళ్ళు శారీస్ కా చక్కగా. సూపర్ పీసెస్ అనమాట. ఓవరాల్ శారీ నెక్స్ట్ సేమ్ రెడ్లోనే మంగళగిరి చెక్స్. శారీ మొత్తం కూడా మంగళగిరి చెక్స్ అండి. ఎంత బాగుందండి అసలు, సూపర్గా ఉంది శారీ అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ శారీ అండి, మంచి blue colour, raw mango style border వచ్చేస్తుంది. రిచ్ పళ్ళు, సూపర్ పళ్ళు అండి, చాలా బాగుంది. చాలా చాలా బ్లూ వస్తుంది. నెక్స్ట్ శారీ మంచి వైలెట్ కలర్ కాంబినేషను, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది ఇలాగా. మంచి రా మ్యాంగో స్టైల్ బార్డరు. క్లాత్లు అయితే చాలా బాగున్నాయండి అసలు, చాలా చాలా బాగున్నాయి క్లాత్. చెక్స్ బార్డర్లో బ్యూటిఫుల్ 1099లో అసలు ఎంత మంచి కలెక్షన్ అండి. జస్ట్ 100 రూపీస్ డిఫరెన్స్లో మీకు చాలా బాగుంది. గ్యాప్ బోర్డర్ వచ్చేసింది, వైలెట్ కలర్ కాంబినేషన్, మొత్తం శారీ అంతా చెక్స్, పళ్ళు రిచ్ పళ్ళు చూడండి. శారీ అంతా కూడా చెక్స్ వచ్చేస్తుంది. బ్లూ కలర్ అండి, రామాంగో స్టైల్ బోటీ వస్తుంది. పళ్ళు పాటు సూపర్గా ఉందండి, చాలా బాగుంది శారీ. కలర్ కాంబినేషన్ చూడండి, ఎలిఫెంట్స్ వచ్చినాయి బుటీలో. క్లియర్గా బుటీ అర్థమయ్యేలాగా క్లియర్గా అయితే కలర్ కూడా కొత్త కలర్ అండి, లైట్ గోధుమ కలర్ లాగా వస్తుంది. గోధుమ కలర్ కూడా కాదు, లైట్ గోల్డ్ కలరు, గోధుమ కలరు అలా వచ్చినట్టుగా వచ్చింది. కొత్త కలరు, చాలా బాగా ట్రెండింగ్లో ఉంది కలర్ అయితే, చాలా బాగుంది. మెహందీ గ్రీన్ కలరు, మొత్తం చెక్స్, సాటిన్ బార్డరు, రిచ్ పళ్ళు, పళ్ళు కూడా చక్కగా రిచ్ పళ్ళు చూడండి ఎంత బాగున్నాయి శారీస్. మంచి రెడ్ కలర్ కాంబినేషను, పళ్ళు పాటు సూపర్గా ఉందండి. ఇది కూడా మంచి డార్క్ ఇలా బుటీ వచ్చేస్తుంది, మన బర్డ్ లాగా రిచ్ పళ్ళు, ఇలా బర్డ్ లాగా వీవింగ్ వస్తుంది చూడండి ఎంత బాగుంది శారీస్. మంచి blue colour, gap border style, polka dot, rich పళ్ళు. చాలా మంచి ప్రైస్ అండి, చక్కగా మీకు ఫ్రీ షిప్పింగ్లో ఇలా గ్యాప్ బోర్డర్ వస్తుంది అండ్ రిచ్ పళ్ళు. క్లియర్గా ఫోటో తీసుకోండి, లిమిటెడ్ స్టాక్ ఉంది. వాంటింగ్ వాళ్ళు వాట్సాప్ చేయండి, మీ కలర్స్ మారుతూ ఉంటాయి. రెడ్ అండి, బా పట్టు చీర సరిపోదు, డిజైన్ అయినా కలర్ అయినా అసలు ఈ రిచ్ పళ్ళు వేసుకుంటే బాగా కాస్ట్లీ లుక్ వస్తుందండి. శారీ మాత్రం అద్దరిపోయింది. సో మంచి రెడ్ సాటిన్ బార్డరు, మొత్తం చెక్స్, మిడిల్ అంతా కూడా చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. ఎలిఫెంట్ పైన ఇట్లా అంబారీ డిజైన్ లాగా వస్తుందండి. పళ్ళు రిచ్ పళ్ళు,
స్టార్ట్.
లైట్ గోధుమ కలర్, కొత్త కలర్ ఒకటి వచ్చిందని చెప్పాను కదా. సాటిన్ బార్డరు, మొత్తం చెక్స్, అసలు అద్దరిపోయినాయి అండి చీరలు మాత్రం. చక్కగా రిచ్ పళ్ళుతో సూపర్గా ఉన్నాయి. ఏ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చండి. మన ఇంట్లో చాలా పీసులు అమ్మాము. కాకపోతే ఏంటంటే ఇందులో కొత్తదనం ఏంటంటే రిచ్ పళ్ళు ఒకటి, కొన్ని కొత్త కలర్స్, డిజైన్స్. ఈ డిజైన్స్ రాలా అసలు మనకి, అందుకని తెప్పించేసాను స్టాకు. 100 రూపాయల తేడాతో హ్యాపీగా పర్చేజ్ చేసుకోండి, చాలా రీజనబుల్ ప్రైస్. మంచి వైలెట్, డార్క్ వైలెట్, ఏనుగు అంబారీ డిజైన్ ఉంది కదా అది. పళ్ళు రిచ్ పళ్ళు, ఎంత వీవింగ్ వచ్చి బార్డ్ వీవింగ్ వస్తుంది. రా మ్యాంగో స్టైలు, రిచ్ పళ్ళు. బా ఎంత బాగుంది సార్ చక్కగా. మళ్ళీ రాదు మీకు ఎక్కడ ఆన్లైన్లో మీరు ఎక్కడ వెతికినా దొరకదు. ఈ చెక్స్, ఈ సాటిన్ బోర్డర్స్ ఎక్కడ దొరకవు. చూసుకొని పర్చేజ్ చేసుకోండి మన దగ్గర. పళ్ళు రిచ్ పళ్ళు, చెక్స్, సాటిన్ బోర్డరు. అందులోనే సాటిన్ బోర్డరు మెహందీ గ్రీన్ కలర్. ఈ సాటిన్ బోర్డర్స్ దొరకవండి. రిచ్ పళ్ళు చక్కగా చూడండి ఎంత బాగున్నాయి అన్నట్టుగా ఇలాగా మనకి బూటీ చూపిరా. పీకాక్స్ వచ్చి ఒక ట్రీ లాగా వస్తుందండి, చెట్టు లాగా, ఒక పీకాకు ట్రీ లాగా వస్తుంది డిజైను. మంచి గోధుమ కలర్లో కూడా లైట్ గోధుమ కలర్ అండి. ఎంత బాగుందో కలర్, చాలా బాగుంది. రిచ్ పళ్ళు లోనే ఇంకొక డిజైన్ అన్నమాట. డిజైన్ చూసుకొని దగ్గరగా వచ్చినప్పుడు ఫోటో పెట్టండి. ఇదిగోండి గోధుమ కలర్లో ఈ డిజైన్, ఒక పికాక్ వస్తుంది, ఒక ట్రీ లాగా, ఒక మొక్క లాగా వస్తుంది డిజైన్ అంతే. ఇలా స్క్రీన్ షాట్ పెట్టకపోతే గనక ఈ కలర్లో ఏది ఉంటే అది పంపించేస్తాము. నో రిటర్న్, నో ఎక్స్చేంజ్. ఎందుకంటే మాకు డిజైన్ తెలియాలి కాబట్టి. ఈ చీర నచ్చితే ఇక్కడ ఫోటో తీసి పెట్టండి. కలర్ రస్ట్ ఆరెంజ్ భలే ఉంది. సాటిన్ బోర్డర్ వస్తుంది, డార్క్ హనీ షేడ్ లాగా వస్తుంది, తేనె కలరు. మనకి ఎలిఫెంట్ అండి, రెండు ఎలిఫెంట్స్ వస్తాయి డిజైన్. ఇంకో ఇక్కడ పైన కనిపిస్తుంది మీకు, రెండు ఎలిఫెంట్స్ వస్తాయి. రిచ్ పళ్ళు, ఏనుగు అంబారీ డిజైన్. కలరు డిజైన్ అర్థమయ్యేలా ఫోటో పెడితే చాలు మనకి. చీర అంతా పెట్టకపోయినా కూడా పళ్ళు రిచ్ పళ్ళు. అసలు ఎంత చీరగా పెట్టాలి రా. ఇది చెక్స్ బార్డర్, ఇలా ఈ బార్డర్ కనిపించేలాగా పెట్టేసండి సరిపోతుంది. కలర్ అర్థమైపోతుంది. అసలు ఎంత బాగుందండి colour combination, super soft material. ఒకసారి నీట్గా ఐరన్ చేసుకొని అంచులు కుట్టించేసుకొని ఇంట్లో ఏ బ్లౌజ్ ఉంటే ఆ బ్లౌజ్ వేసుకొని కట్టుకొని వెళ్ళండి, ఇంకా అంతే.